విజయవాడ రైల్వే స్టేషన్ పరిసరాల్లో జరుగుతున్న నేరాలకు అడ్డుకట్ట వేసేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. బెజవాడ బస్టాండ్ సమీపంలోని ప్రాంతం సహా నగరంలోని సమస్యాత్మక రైల్వే లైన్ ప్రాంతాల్లో నిరంతరం నిఘా ఉంచేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. ఇందుకోసం ఎత్తైన వాచ్ టవర్ల నిర్మాణానికి రైల్వే శాఖ శ్రీకారం చుట్టింది. ట్రాక్ పొడవునా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి గంజాయి, బ్లేడ్ బ్యాచ్ ఆగడాలకు అడ్డుకట్టకు కార్యాచరణ ప్రారంభించినట్టు రైల్వే భద్రతా అధికారులు చెబుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలను మా ప్రతినిధి వెంకటరమణ వివరిస్తారు.
విజయవాడ డివిజన్లో రైల్వే ట్రాక్ల వెంట జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలు అలాగే బ్లేడ్ బ్యాచ్ ఆగడాలను నివారించేందుకు, అరికట్టేందుకు రైల్వే శాఖ ప్రత్యేకించి చర్యలు తీసుకుంటుంది. ప్రస్తుతం మనం చూడవచ్చు, పూల మార్కెట్ వద్ద ఉన్నటువంటి ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా గంజాయి బ్యాచ్ కూడా ఇక్కడే ఉంటూ మద్యం సేవిస్తూ అరాచకాలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం వాటిని తొలగించి పార్కు లాగా డెవలప్ చేసే విధంగా వీటిని తీర్చిదిద్దారు. ఇటు రైల్వే స్టేషన్కు అటువైపు ఇటువైపు మొత్తం కూడా రైల్వే ట్రాక్ల వెంట ప్రత్యేకించి భద్రతా చర్యలు తీసుకున్నారు. వాచ్ టవర్లను ఏర్పాటు చేసి ఇక్కడ నిరంతరం నిఘా ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ పరిసర ప్రాంతాలను కూడా సీసీ కెమెరాలను పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించారు. వీటన్నిటికి సంబంధించి భద్రతకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని మనతో పాటు జీఆర్పీ సిఐ జేవి రమణ గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ ప్రాంతంలో నిరంతరం కొంత దాడులు కూడా జరుగుతున్న పరిస్థితి, గంజాయి బ్యాచ్ గతంలో నేరాలు కూడా చేసిన పరిస్థితి, వీటి నివారణ కోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
6 వాచ్ టవర్స్, అలాగే హైలైట్ మాస్క్స్, అలాగే ఒక 40 అబోవ్ సీసీ కెమెరాస్ కూడా ఇక్కడ అరేంజ్ చేయడానికి ఏ అయితే క్రైమ్ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయో, ఈ గాంజా బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఏ అయితే ఎక్కువ నేరాలు జరగడానికి అవకాశం ఉన్నాయో ఆ ప్లేస్లన్నీ కూడా విజిట్ చేసి జాయింట్ యాక్షన్ రిపోర్ట్ ఇమ్మని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. డిఆర్ఎం గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి దీని మీద చాలా ఎక్కడ ఎటువంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరగకుండా చూడాలనే ఉద్దేశంతో ఈ వాచ్ టవర్స్ అన్నీ కూడా ఇమీడియట్లీ చేయమని మనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఈ ఏరియాలో వాచ్ టవర్స్, అలాగే హైలైట్ మాస్క్స్ అన్నీ కూడా చేసి, అలాగే సీసీ కెమెరాస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాడులు జరిగే అవకాశం లేకుండా ఇక్కడ భద్రతా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఈ వాచ్ టవర్స్ ఎట్లా పనిచేస్తాయి? వాటిలో ఎలాంటి ఎక్విప్మెంట్ వాడుతున్నారు? నిఘా ఎన్ని గంటల పాటు కొనసాగుతుంది ఈ వాచ్ టవర్ల మీద?
ఈ వాచ్ టవర్స్ మీద 24x7 జరుగుతుందండి. మా స్టాఫ్ ఉంటారు, వాళ్ళకి బైనాక్యులర్స్, అలాగే లైట్స్, డ్రాగన్ లైట్స్ అన్నీ కూడా నైట్ టైము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కంటిన్యూగా 24x7 continue watch ఉంటుంది. డెఫినెట్లీ ఈ వైపు ఎవరైతే ఈ దాడులు చేయడానికి లేకపోతే నేరం చేయాలనే ఉద్దేశంతో వచ్చేవాళ్ళని అందరినీ కూడా ఇమ్మీడియట్గా మేము క్యాచ్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది. కాంపౌండ్ వాల్ కూడా ఇది మొత్తం అంతా కూడా సరౌండింగ్స్ ట్రాక్ ఎటువంటి బ్యాడ్ హ్యాట్స్ రాకుండా ఇవన్నీ కూడా క్లోజ్ చేసేస్తున్నాం. దీని మీద గట్టిగా నిఘా ఉందని అలాగే ప్రత్యేకంగా డిఆర్ఎం గారు మాకు దీని మీద బాగా శ్రద్ధ తీసుకుని ఇది చేశారు.
ఇప్పుడు రైల్వే స్టేషన్కు ఇప్పుడు గుంటూరు వైపు ఏర్పాటు చేస్తున్నారు. సో అటువైపు కూడా ఇట్లా సమస్య ఉందని చెప్తున్నారు. సో ఎన్ని ప్రాంతాల్లో మీరు ఎంత మేర ఈ ఏర్పాట్లను చేయనున్నారు?
6 అనుకున్నాం సార్ మేము. ఇటువైపు నుంచి ఇక్కడ నుంచి కృష్ణా కేసీ కెనాల్ దగ్గర నుంచి కూడా టువర్డ్స్ అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్, ఈ బుడమేరు బ్రిడ్జ్ వరకు కూడా మేము ఈ చేయాలని మేము ఒక 4-5 కిలోమీటర్స్ ఉంటుందండి. ఏ అబాండెంట్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఈ గంజా బ్యాచ్ ఎక్కడైతే లర్కింగ్ ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ కవర్ చేసే విధంగా మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం.
ఇటు రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా అరాచక కార్యక్రమాలు, అసాంఘిక కార్యకలాపాలు, అలాగే బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు జరగకుండా పటిష్ట చర్యలు తీసుకున్నట్లుగా రైల్వే శాఖ అధికారులు సైతం చెబుతున్నారు. విజయవాడ రైల్వే స్టేషన్ సమీపం నుంచి కెమెరామెన్ కోటితో కలిసి వెంకటరమణ.